మెగా హీరోలకు హిట్లు అందించిన ఏకైక హీరోయిన్ ఎవరో మీకు తెలుసా? Hi friends, welcome to newbyte media. Telugu cine ఇండస్ట్రీలో ఎవరైనా ఒక హీరోయిన్ వలన మంచి హిట్లు పడితే చాలు, ఆ హీరోయిన్ కి వరుస ఆఫర్లు క్యూ కడతాయి. ఎందుకంటే ఆ హీరోయిన్ వలన మరో హిట్ వారి ఖాతాలో పడుతుంది అని ఇండస్ట్రీ వర్గాలు బలంగా నమ్ముతారు కాబట్టి. కానీ అదే వరుస ఫ్లాప్లు పడితే ఆ హీరోయిన్ ఇక సినిమాలలో కనిపించకుండానే పోతుంది. ఇది కేవలం హీరోయిన్ల విషయంలోనే కాదు, అప్పుడప్పుడు హీరోల విషయంలో కూడా జరుగుతూ ఉంటుంది. ఇక అసలు విషయానికి వస్తే, ఒకానొక సమయంలో స్టార్ హీరోయిన్ గా క్రేజ్ ని సంపాదించుకున్న ఒక హీరోయిన్ మెగా కుటుంబానికి చెందిన నలుగురు స్టార్ హీరోలకు అద్భుతమైన హిట్లు అందించిందన్న విషయం మీకు తెలుసా? ఇంతకీ ఎవరా హీరోయిన్? మెగా కుటుంబంలోని ఏ స్టార్ హీరోలకు తాను హిట్లని అందించింది అనుకుంటున్నారా? టాలీవుడ్ ఇండస్ట్రీలో అద్భుతమైన క్రేజ్ కలిగిన హీరోల కుటుంబాలలో మెగా కుటుంబం ఒకటి అన్న విషయం మనకు తెలిసిందేగా. అయితే మెగా ఫ్యామిలీలో ఉన్న హీరోలలో ఏకంగా నలుగురు మెగా హీరోలకు ఒక హీరోయిన్ అద్భుతమైన విజయాలను అందించింది. అది కూడా ప్రస్తుతం టాలీవుడ్ ఇండస్ట్రీలో స్టార్ హీరోలుగా కెరియర్ ని కొనసాగిస్తున్న మెగా హీరోలైనటువంటి చిరంజీవి, పవన్ కళ్యాణ్, రామ్ చరణ్, అల్లు అర్జున్లకి. ఈ నలుగురితో కూడా నటించి వీరికి మంచి విజయాలను అందించిన హీరోయిన్ మరెవరో కాదు, the legendary actor Kamal Haasan గారి కూతురైనటువంటి శృతి హాసన్. ఇక ఆవిడ మెగా హీరోలతో నటించిన సినిమాల విషయానికి వస్తే, మెగాస్టార్ చిరంజీవి హీరోగా నటించిన వాల్తేరు వీరయ్యలో శృతి హాసన్ హీరోయిన్ గా నటించడం జరిగింది. మంచి అంచనాల మధ్య విడుదలైన ఈ సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర అదిరిపోయే రేంజ్ హిట్ ని సొంతం చేసుకుంది. అలాగే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ విషయానికి వస్తే, పవన్ కళ్యాణ్ శృతి హాసన్ కాంబినేషన్ లో ఇప్పటి వరకు మొత్తం 3 సినిమాలు వచ్చాయి. అవే గబ్బర్ సింగ్, కాటమరాయుడు, వకీల్ సాబ్లు. ఈ సినిమాలలో గబ్బర్ సింగ్, వకీల్ సాబ్ మూవీలు మంచి హిట్లని సొంతం చేసుకున్నాయి. ఆ తరువాత mega power star Ram Charan విషయానికి వస్తే, రామ్ చరణ్ హీరోగా రూపొందిన ఎవడు సినిమాలో శృతి హాసన్ హీరోయిన్ గా నటించగా ఈ మూవీ కూడా బాక్స్ ఆఫీస్ వద్ద మంచి విజయాన్ని సొంతం చేసుకుంది. ఇక చివరిగా అల్లు అర్జున్ తో కూడా శృతి హాసన్ రేసుగుర్రం సినిమాలో హీరోయిన్ గా నటించింది. ఈ సినిమా సైతం బాక్స్ ఆఫీస్ దగ్గర మంచి హిట్ ని అందుకుంది. ఈ విధంగా మెగా హీరోలైనటువంటి చిరంజీవి, పవన్ కళ్యాణ్, రామ్ చరణ్, అల్లు అర్జున్లు ఇలా నలుగురితో శృతి హాసన్ నటించి మంచి హిట్లని వారి ఖాతాలో వేసేసింది. మరి ఇలా శృతి హాసన్ నటించిన మెగా హీరోల సినిమాలలో మీకు ఏ సినిమా ఇష్టమో కింద ఉన్న కామెంట్ సెక్షన్ లో తెలియచేయండి. అలాగే ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. మరిన్ని ఇలాంటి ఆసక్తికరమైన విషయాలు తెలుసుకోవడానికి మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.